Welcome to Right9media. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ jaganmohanreddy జన్మదిన వేడుకలు ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఘనంగా నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రైతు విభాగ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆక్వా విభాగం వడ్డే raghuramnaidu ఆధ్వర్యంలో సుమారు 60 కారులతో 100 బైక్లతో ర్యాలీగా పెంటపాడు చేరుకున్నారు. అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి jaganmohanreddyకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పడాల వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డే raghuramnaidu మాట్లాడుతూ రైతులు పేదవాడి కళ్లల్లో ఆనందం చూడాలని 5 సంవత్సరాలు జనరంజకంగా పాలించారన్నారు. 3 పార్టీలు కలిసి పోటీ చేసినా jagan ఒక్కరే పోరాటం చేశారన్నారు. ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేట్ గా చేస్తున్నాయని, రైతులకు యూరియా కొరత ఉందని, అదే jaganmohanreddy పరిపాలనలో రైతులు ఆనందాలతో ఉన్నారన్నారు. వచ్చే ఎన్నికల్లో jaganmohanreddyని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అఖండ మెజారిటీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం ఎంపీపీ శేషులత, గొర్రెల శ్రీనివాస్, మాకరాజు సతీష్, నల్లమిల్లి అంజిరెడ్డి, పోతంశెట్టి లక్ష్మి, కర్రి వరహాలరెడ్డి, అజయ్, ఇంజుమూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy గారు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ పెంటపాడులో ఉన్నటువంటి రెడ్డి సోదరులు కానీ, అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులు కానీ, ఇవాళ jaganmohanreddy గారు ఏదైతే పేదవాడి కళ్ళల్లో ఆనందం చూడాలని ఆయన 5 ఏళ్లు కూడా జనరంజక పాలన చేసి ఇవాళ రైతు కష్టాలను చూసి, ఇవాళ అలాగే ఇవాళ పేదవాడి కష్టాలను చూసి ఈ పేదవాడికి మనం ఏదో ఒకటి చేయాలని తన 5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎన్నో జనరంజకమైనటువంటి పథకాలను తీసుకొచ్చి ప్రజల మన్ననలు పొంది ఇవాళ ఏదైతే 3 పార్టీలు కలిసి ఓడిపోతామన్న భయంతో jaganని భయపెట్టిన వాడే మన జగనన్న. జగనన్న ఇవాళ జగనన్నకి కార్యకర్తలే బలం, జగనన్నకి కార్యకర్తలే బలం, జగనన్న సైన్యమే మీరందరూ మేమందరం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో వైఎస్ jaganmohanreddy ఈ రాష్ట్రానికి బంపర్ మెజార్టీతో ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనందరి సమక్షంలో మళ్ళీ ఏదైతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఉన్నాడో, ఎవరైతే YSR Congress party YS Jaganmohan Reddy గారి కుటుంబ సభ్యులు ఉన్నారో, మీరు మేము మనందరం కూడా వైఎస్ jaganmohanreddy గారికి తోడుగా నీడగా ఉండి ఏదైతే jaganmohanreddy గారు పేదల పక్షాన, ఈ రాష్ట్ర ప్రజల పక్షాన ఏదైతే పోరాటం చేస్తున్నారో, ఏదైతే jaganmohanreddy గారు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏదైతే పిలుపునిస్తారో ఆయన మాటే మన శిరోధార్యంగా పాటించి ఇవాళ ఏదైతే ఆయన వాగ్దానాలు కానీ ఏదైనా ఒక ఆశయం కోసం ఏదైతే ఆయన ఒక పిలుపునిస్తున్నారో, ఇవాళ రైతుల పోరుబాటు కానీ, ఇవాళ ఎంబీబీఎస్ కళాశాల ఉద్యమం కానీ, ఇవాళ యూరియా కొరత కానీ, ఈ రాష్ట్రంలో రైతు పడుతున్న కష్టాలు కానీ, పేదవాడు పడుతున్న కష్టాలు కానీ, ఇవన్నీ మా ఈ నియోజకవర్గంలో ఉన్న అక్క చెల్లెలు పడుతున్న కష్టాలను కానీ ఆయన అన్ని చూసి ప్రజల పక్షాన్ని పోరాటం చేయడానికి ఆయన పిలుపునిస్తే మీరందరూ ఎంతో ప్రేమతో ఆయన మీద ఉన్న అభిమానంతో మీరందరూ ఆయన పిలుపునిచ్చిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నిర్వహించినందుకు మీ అందరికీ, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉన్న ysrcp కార్యకర్తలకి పేరు పేరున శిరసు వంచి పాదాభివందనం చేస్తూ, ఇవాళ ఏదైతే jaganmohanreddy గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, మీరు, మేము, మనందరం కూడా వైఎస్ jaganmohanreddy గారు కుటుంబ సమేతంగా నుండి నూరేళ్లు చల్లగా ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని పథకాలతో jaganmohanreddy ప్రజలకు దగ్గరగా ఉండాలని, జనరంజకంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని, మీ అందరి దీవెనలు, కరుణ కటాక్షాలు, ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, నుండి నూరేళ్లు చల్లగా ఉండాలని మీ తరపున, నా తరపున, మనందరి తరపున పేరు పేరున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై jagan, జై jagan, జై jagan, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు తాడేపల్లిగూడెంలో ఒక పండగ వాతావరణం తీసుకొచ్చినటువంటి jaganmohanreddy గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా వడ్డే రఘురామ్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఇన్ఛార్జీలు కాకర్ల శ్రీనివాస్ గారు, అలాగే అశోక్ దొర గారు, అలాగే బూడి ప్రసాద్ గారు, అలాగే తానేటి అజయ్ గారు, కలిశెట్టి తాతారావు గారు, గొర్రెల లక్ష్మీనరసింహ గారు మాజీ కౌన్సిలర్ 2 టైమ్స్, అలాగే ఎంపీపీ గారు, ఇలా అనేక మంది ఇక్కడ నుంచి ప్రతి వార్డు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పార్టీ ముఖ్యమైనటువంటి పార్టీ కార్యకర్తలు, సర్పంచులకి, మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజున తాడేపల్లిగూడెంలో మీ వెనక మేమున్నాం, మీరు దేనికి ఆధారపడొద్దని, పార్టీ ఏమైపోతుందనే పరిస్థితుల్లో, మరి దేవుళ్ళ నిజం చెప్పాలంటే ఒక మహానుభావుడిలా మేము పార్టీ jaganmohanreddy గారికి వీర విధేయులం కనుక చెప్తున్నాం. ఈయన లేకపోతే పార్టీ ఏమైపోతుందని అడుగుతున్నాను.
మరి ఈనాడు మీ అందరినీ చూసి ఈ రోజు 10 రోజులు భోజనం లేకపోయినా సరే ఆనందంగా మరి జీవించగలన్న పరిస్థితికి నిజంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో నిజంగా కూడా ఈ పార్టీకి అనాథల్లో అయిపోయారు అందరూ. అసలు పార్టీ పరిస్థితి ఏంటనే రోజుల్లో ఒక కాలు ఇరిగిపోయినా, ఒక చెయ్యి ఇరిగిపోయినా, ఒక ఏదన్నా విషయం వచ్చినా, వాళ్ళ కుటుంబంలో ఏదైనా పరిస్థితికి బాగోలేకపోయినా నేనున్నాను తమ్ముడు, నేను పదవి కాదు అడిగింది jaganmohanreddy గారు సైనికుడిని, మీలో ఒకరిని, మీ ఏ కార్యక్రమంలో అయినా సరే, ఏ కష్టంలోనైనా సరే నేనున్నా అని చెప్పి ఆయనకి తోచింది. ఒక కష్టంలో 10,000 ఉంటే 10,000, 5,000 ఉంటే 5,000. నాకు తెలిసి నేను దగ్గర దగ్గర సుమారు ఆయనతో నన్ను అప్పుడు ఎలక్షన్ టైంలో కూడా తీసుకెళ్ళింది ఆయనే. మరి ఆ టైం నుంచి ఈ రోజు ఆయన కూడా ఉన్నాను. దగ్గర దగ్గర కోటి రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు పెట్టారంటే ఆయన కుటుంబానికి ఖర్చు పెట్టుకున్నాడు ఆయన. ఏంటి మన అందరూ ఆయన కుటుంబ సభ్యులు అనుకొని, మరి అటువంటి నాయకుడు మనకు దొరకడం ఈరోజు మన అదృష్టం అని చెప్తున్నాను. ఎందుకంటే పార్టీ ప్రతి ఒక్కడు ఉంటాడు, పార్టీకి నేను పోటీ చేస్తాను. ఆయన అన్నది ఒకటే, నేను ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, దేవుడు నాకు ఏమి రాస్తే అదే, జగన్మోహన్ ఆదేశాల మేరకు నేను అది ఒక్కటే చేస్తాను తప్ప నాకు jaganmohanreddy గారు మాటే శిరోధార్యం అని చెప్పేసి ఆయన ఎదరకొచ్చిన మన కార్యకర్తలందరినీ కూడా కాపాడినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి మన తాడేపల్లిగూడెంలో మన నియోజకవర్గంలో ఉండడం మన అదృష్టం. నాకు తెలుసు, సంవత్సరంన్నర బట్టి నా కారుకి ఎప్పుడు జెండా రెపరెపలాడుతుంది, మీ అందరికీ తెలుసు. జెండా పట్టుకుంటానని అంటే వద్దు, టైం ఉంది, నేనేమీ మాట్లాడాల, ఇదే పచ్చకండవా నా కారులో పెట్టి తిరిగాను. ఈ రోజు ఆ జెండా నా భుజం మీద మళ్ళీ ఎత్తాడు. ప్రతి ఒక్కరూ కూడా ఆ జెండాని భుజం మీద పెట్టుకొని మోసి మళ్ళీ jaganmohanreddy గారి అధికారంలోకి వచ్చేదాకా ఎవరు దించకూడదని మీ అందరికీ మనవి చేస్తూ, మరి jaganmohanreddy గారు అధికారంలో రావాలంటే ఇక్కడ మరి నేను నాకు చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు. రఘురామ్ గారు నేనేమవుతానో తెలియదు, నాకు అనవసరం. jaganmohanreddy అని కాకుండా jaganmohanreddy ఒప్పించి మెప్పించి మీరు టికెట్ తెచ్చుకుంటే మీకు మేము పాదాభివందనం చేస్తాం. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇక్కడ నిజం కూడా పార్టీ మరి ఏ పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందో ప్రతి కార్యకర్తకే తెలుసు. ఈ రోజు నేను చెప్పేంత గొప్పవాడిని కాదు, మీ అందరిలో నేను ఒక్కడిని. ఏంటంటే ఏ తెల్లగొడ్డలు వేసుకుని ఆయన వెనకాల తిరుగుతున్నాను తప్ప మనసులో మనోవేదన చాలా ఉంది. ఆ మనోవేదన ఈ రోజు jaganmohanreddy గారి పుట్టినరోజు రోజున బద్దలైపోయింది. ఎందుకంటే సుమారు ఇన్ని కార్ల, ఇన్ని మోటార్ సైకిళ్ళ, ఇంత హృదయాల్లో మరి jaganmohan రెడ్డితో పాటు ఈయన వడ్డే రఘురామ్ గారు ఉన్నారా అని చెప్పేసి నాకే ఆశ్చర్యం వేసింది. మరి ఆ పరిస్థితి కల్పించింది ఆయన యొక్క స్వభావం, ఆయన యొక్క మంచితనం. ఆయన నిజంగా కూడా నేను చెప్తున్నాను, చాలామంది దగ్గర తిరిగాను, కానీ ఒక కుర్చీలోంచి కూర్చొని తమ్ముడు వెళ్ళావా అని గేటు దాకా వెళ్ళి తీసుకెళ్ళి నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, మళ్ళీ ఇంటికి వెళ్ళి సాగనప్పిన తర్వాత వెళ్ళేవా తమ్ముడు లేదనన్న మరి చేకరణ ఉంటే ఒక్క రఘురామ్ గారికే చెల్లుద్దాం మీ అందరికీ మనం చేసుకున్నాం.
అంతేకాదు, మీ అందరూ కూడా దయించి మనం ఏ ప్రలోభాలకి ఆశపడేవాళ్ళం కాదు, కేవలం గౌరవానికి మనం ఆశపడేవాళ్ళం. కేవలం మనం ఆ గౌరవానికి ఆశపడి ఆ కూర్చో తమ్ముడు కూర్చో అన్నయ్య అనే మాట గురించి, ఈ మాట రఘురామన్నయ్య దగ్గర పుష్కలంగా ఉందని మీ అందరికీ తెలుసు. మీరందరూ కూడా దయించి రానున్న రోజుల్లో రఘురామన్నని ఒక 50,000 మెజార్టీతో లెంకిస్తారని కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు మన jaganmohanreddy గారి పుట్టినరోజు సందర్భంగా మా అన్న వడ్డీ రఘురామ్ గారు మా పెంటపాడు ఇంత కోలాహలంగా ఎప్పుడూ లేదు, మా జాతర కూడా ఉండుండదు. అంత వైభవంగా jaganmohanreddy గారికి పార్టీ స్థాపించిన తర్వాత ఇంత గట్టిగా మేము కూడా ఎప్పుడూ చేయలే. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు మా వడ్డన్నకి నేను తెలుపుకుంటున్నాను. కానీ మన వడ్డన్న నాయకత్వంలో మన అందరూ ఉంటే ఈయన ప్రతి వాళ్ళని పలకరింతాడే. ఈయన ఏం లేదు, ఇంటికి వెళ్ళామంటే అతను ఎవరైనా సరే గేటు దాకా సాగనంపుతాడు. అది మామూలుగా మనం ఉన్న పద్ధతి. మన హిందూ ఏ ధర్మంలో మనకి ఒక వచ్చిన వాళ్ళు కూర్చోమంటాడే, మంచినీళ్ళు తాగుతానని అడుగుతాడే, జాగ్రత్తలు అంటాడే. ఒక్కోసారి ఏ 10ంటికి వెళ్ళామనుకో, ఏ జాగ్రత్తగా చేరారని చెప్పి 10:30కి మళ్ళీ మనకు ఫోన్ చేస్తాడు ఈయన. ఇలాంటి వ్యక్తి మనకి కాబోయే ఇన్ఛార్జ్ అవబోతున్నారు అనుకుంటున్నాను, అనేసుకున్నాను. కాబట్టి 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 అన్నకే దీనికంట ఉత్సాహంగా మనం ఎంత మెజార్టీలో గెలిపిస్తామో ఇది కంటిన్యూ మనం ఉండాలని ఆ దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ఆర్ పార్టీకి వెన్నుముకగా నిలబడిన మా రఘువరం గారి సార్కి నిజంగా వందనాలు చెప్తే నేను తెలుపుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన వచ్చిన వల్ల మాకు ఇంకా ఎంతో ఆనందం వచ్చింది. అలాగే మొత్తం పార్టీకి కూడా ఆనందం వచ్చింది. ఈ రోజున ఇంత వైభవంగా జరుగుతుందంటే నిజంగా మాకు కన్నుల పండుగగా ఉన్నది. ఇలాగే ఇప్పుడు కూడా ఉండాలని చెప్పి మాకు జగనన్న సీఎం చేసుకోవాలని చెప్పి నా ఆతృతతో ఉన్నాం మేము. అలాగే వడ్డీ రఘురామ్ గారు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేయటం చాలా బాగుంది. ఎంతో మందికి లేనోళ్ళు కూడా పెట్టడం బాగుంది. కాకపోతే ఏంటంటే ఒకటే మా వడ్డీ రఘురామ్ గారు మాత్రం ఎమ్మెల్యే కింద గెలిపించుకుంటామని చెప్పేసి నేను వాగ్దానం చేస్తున్నాను. నేను.
jagan గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
బడుగు బలహీన వర్గాలందరికీ ఆశాజ్యోతి అయినటువంటి మన రాజశేఖర రెడ్డి గారు అంటే మనందరికీ ఎంత ప్రాణమో, అటువంటి ఆయన బిడ్డ jaganmohanreddy గారు మనం ముఖ్యమంత్రిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న మన మనసులో ఎప్పుడు ఆయనే ముఖ్యమంత్రి. అటువంటి జగనన్న పుట్టినరోజు ఇవాళ జరుపుకుంటున్నాం. 53లోంచి 54లోకి వస్తున్నారు. అంటే టోటల్ 9 అంటే మనకు అందరికీ అదృష్ట సంఖ్య. ఈ అదృష్టం మన రఘురామన్న కలిసి రావాలని చెప్పేసి మనందరి మనసులో ప్రేమ నిండిపోయి ఇవాళ మనం అందరం వేసేది ఒక్క అడుగే, ఇంకా ఎన్నో అడుగులు ఎదరకు ముందుకు పడతాయి. ఈ అందరూ కూడా మనం ఏ కార్యక్రమం చేసినా ఇలా ముందుకు వచ్చి ముందడుగేసి జనమందరూ కూడా ఆయనకి మా అబ్బాయికి సపోర్ట్ చేయాలని చెప్పేసి మనందరం కలిసికట్టుగా ఒకే మాట ఒకే బాటగా ఉండాలి. అదే జగనన్న బాట.